ఈనాడు పూజ్యులు తెలుగు జాతికి గర్వించదగ్గటువంటి వ్యక్తి, ప్రపంచానికి తెలుగు జాతిని పరిచయం చేసినటువంటి మహానుభావుడు, కారణజన్ముడు, ఈ జాతి ఉన్నతికి తెలుగు నేల పులకరించిపోయినటువంటి వ్యక్తి, ఆనాటి నట విశ్వవిఖ్యాత పద్మశ్రీ NT Ramarao గారు తదుపరి రోజుల్లో ఆయన ఆశీర్వదించినటువంటి ప్రజల కోసం, ఈ గడ్డ కోసం, ఈ నేల కోసం ఆయన ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి కేవలం రాజకీయ చరిత్రనే మలుపు తిప్పి 9 నెలల కాలంలోనే ఆ పార్టీని అధికారంలో తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి పూజ్యులు NT Ramarao గారు అని చెప్పి ఈ దేశానికి ఆనాడు ఈ తెలుగు నేలని ప్రపంచానికి, భారతదేశానికి పరిచయం చేశారు. ఆయన గారి దయ వల్ల, ఆయన గారి చల్లని చూపు వల్ల, ఆయన గారి కరుణ వల్ల మాబోటి సామాన్యులమైనటువంటి మేము, మట్టి పిసుక్కునేటటువంటి రైతు బిడ్డలమైనటువంటి మాకు చట్టసభలకు వెళ్ళే అవకాశం కల్పించినటువంటి ఏకైక వ్యక్తి మహానుభావుడు పూజ్యులు NT Ramarao గారు. ఆయన పిలిచి మాకు ఈ అవకాశం ఇచ్చి, తమ్ముడు మనం నమ్మి ప్రజలు ఇంత పెద్ద భారం పెట్టారు, వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ సంక్షేమం కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం మన ప్రాణాలైన అడ్డం పెట్టి ఈ తెలుగు నేలకి, తెలుగు ప్రజలకి మనం సేవ చేయాలని చెప్పి మాటిచ్చారు.